కార్తీక మాసంలో ఈ కథ వినాలంటే మీకు ఎంతో అదృష్టం ఉండాలి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే కమెంట్లో ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఒకరోజు కాశీ విశ్వనాథుని ఆలయంలో లింగార్చకుడు అర్చన చేస్తున్నాడు. ఇంతలోపల ఆలయంలో ఒక పెద్ద శబ్దం ఆ పూజారికి వినబడింది. ఆ పూజారి బయటికి వచ్చి చూడగా అక్కడ ఒక పెద్ద బంగారు పళ్ళెం కనబడింది. ఆ పూజారి పళ్ళెం దగ్గరికి వెళ్ళి చూడగా ఆ పళ్ళెం పైన ఇది నా భక్తుని కొరకు అని రాసి ఉంటుంది. ఆ బంగారు పళ్ళాన్ని విశ్వనాథుడు నా కోసమే పంపాడు అని పూజారి అనుకుంటాడు. ఆ పూజారి ఆ పళ్ళాన్ని పట్టుకుందామని ముట్టుకోగానే ఆ పళ్ళెం కాస్త మట్టి పాత్రగా మారిపోయింది. పూజారి ఆ పళ్ళాన్ని మళ్ళీ విడిచిపెట్టగానే ఆ పళ్ళెం బంగారు రంగులో మెరిసిపోతుంది. ఈ విషయం అక్కడి ప్రజలందరికీ తెలిసింది. ఆలయం ప్రజలతో కిక్కిరిసిపోయింది. ఒక్కో భక్తుడు రావడం, ఆ పళ్ళాన్ని ముట్టుకోవడం, అది కాస్త మట్టి పాత్రలోకి మారిపోవడం ఇలా జరుగుతూ వచ్చింది. ఈ విషయం కాశీరాజుకు తెలిసింది. రాజ్యంలో నాకన్నా గొప్ప భక్తుడు లేడంటూ ఆలయానికి వెళ్ళాడు ఆ రాజు. ఆ రాజు జనులందరి ముందు ఆ పళ్ళాన్ని ముట్టుకున్నాడు. అది మట్టి పాత్రలోకి మారునా సరే కానీ మొత్తం నలుపు రంగులోకి మారిపోయింది. తానెంత అధముడునో అని ఆ రాజుకు అర్థమైపోయింది. ఇక అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయాడు. ఇంతలో ఒక పెద్ద ఆయన ఆలయం మెట్లు ఎక్కుతూ గుడిలోకి వస్తున్నాడు. మెట్లు ఎక్కుతూ వస్తుండగా బిచ్చగాళ్ళను చూసి తాను ఎంతో చలించిపోయాడు. కళ్ళు లేని వాళ్ళని చూసి కూడా కంటతడి పెట్టుకున్నాడు. ఓ విశ్వనాథ, ఆ అభాగ్యుడికి చూపు ప్రసాదించు స్వామి అని వేడుకున్నాడు. మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడుతున్న ఒక కుంటివాడికి ఆ ముసలాయన సహాయం చేశాడు. ఆకలి కోసం అలమటిస్తున్న ఒక ఆడమనిషికి దేవుని కోసం తెచ్చిన పండ్లను కాస్త ఆవిడకు ఇచ్చేశాడు. చివరగా ఆ ముసలాయన ఆలయంలోకి వచ్చాడు. ఆలయంలో దేవుణ్ణి దర్శించుకొని తిరుగు ప్రయాణం చేస్తుండగా ఈ బంగారు పళ్ళెం విషయం గురించి ఆయన తెలుసుకున్నాడు. అసలు ఈ పళ్ళెం వింతేమిటో తెలుసుకుందామని అటువైపు వెళ్ళాడు ఆ ముసలాయన. దూరంగా నిల్చొని చూస్తున్నాడు. తిరిగి వెళ్ళబోతుండగా పూజారి, ఓ పెద్దాయన, నువ్వు వచ్చి పట్టుకో, నీ భక్తి ఏ పాటిదో చూద్దాం, రోజు గుడికి వస్తావు కదా చూద్దామని అంటాడు. ఆ ముసలాయన బంగారు పళ్ళాన్ని పట్టుకున్నాడు. అది మరింత బంగారు వన్నెలో మెరిసిపోతుంది. అందరూ ఆశ్చర్యపోయారు. అర్చనలు, అభిషేకాలు ఇవి భక్తికి నిదర్శనం కాదు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే నిజమైన భక్తి అని అనుకుంటారు. అటువంటి వారే నిజమైన ఆధ్యాత్మిక వాదులు అని తెలపడమే ఈ కథ యొక్క సారాంశం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.